హాయ్ అండి, ఈరోజు అయితే రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రవ్వ లడ్డు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఎలా చేస్తానో చూపెడతా. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి అండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యిలో కిస్మిస్, జీడిపప్పులు వేసి సిమ్లో వేయించుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో రెండు కప్పుల బొంబాయి రవ్వను కూడా వేసి నెయ్యిలో వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి నేనైతే రెండు కప్పుల బొంబాయి రవ్వను తీసుకున్నా. సిమ్లో పెట్టి ఉండలు లేకుండా మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి. ఇది వెనకాల ఉండే బ్లాక్ తీసేసి మిక్సీ పట్టుకోవాలి. అది కూడా ఇందులో వేసి సిమ్లో పెట్టి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు టైం పట్టిద్దండి. ఇలా ఉండలుగా ఉంటే అదంతా గరిటెతో ఈ విధంగా అనుకుంటూ మంచిగా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ లడ్డు టేస్ట్ అంతా మనం రవ్వ వేయించడంలోనే ఉంటుందండి. ఇప్పుడు దాన్ని సిమ్లోనే పెట్టి వేయించాలి. హైలో పెడితే ఏంటంటే అదంతా అడుగంటే కలర్ చేంజ్ అయ్యిద్ది రవ్వ. ఈ విధంగా టైం పట్టిద్ది కాబట్టి స్లోగా వేయించుకోవాలి. ఈ నేతిలో వేయించుతుంటే రవ్వ అయితే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, పొడి పొడిగా ఆడుతుంది కదా. ఇప్పుడు ఒక బ ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వాటరు, ఒక కప్పున్నర పంచదార వేసుకోవాలండి, సరిపోయిద్ది. ఇప్పుడు మనం రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకున్నాక మూడు కప్పులకి ఒకటిన్నర కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ అంతా కరిగి ఒక తీగ పాకం వచ్చిందాక కలుపుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు దాంట్లో ఒక మూడు ఎలాచి దంచేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు టైం పట్టిద్ది. ఈ విధంగా తీగ పాకము అంటే గరిటె నుండి దాంట్లోకి ఈ విధంగా జారుతూ ఉండాలి, అప్పుడు పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం ఫ్రై చేసిన బొంబాయి రవ్వ పాకంలో వేయాలి.
ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసుకొని కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ అంత పాకం గట్టిపడి లడ్డు సరిగా రాదు చుట్టేటప్పుడు. ఇట్లా పాకం పర్ఫెక్ట్గా వస్తే చూడండి, కలుపుతూ ఉంటేనే ఒక గరిటకి లడ్డు లాగా వస్తుంది కదా, అదేవిధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఐదారు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లగా అయిందాక, మరీ చల్లబడ్డా కానీ లడ్డు అయితే చుట్టడానికి రాదు. కొంచెం వేడి వేడి మీదనే ఈ విధంగా లడ్డూలా చేయాలి. ఒకవేళ మనకు అట్లా రాకుంటే కొన్ని పాలు లేదా నెయ్యిని కొంచెం పైనుండి వేసుకొని ఈ విధంగా లడ్డూలాగా చేసుకోవాలండి. అంతే. ఈ దీపావళి పండగకి అయితే మీరేం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. డ్రై ఫ్రూట్స్ మధ్యలో వచ్చేటట్టు ఈ విధంగా ఒక్కొక్కటి అన్ని విధంగా చేసుకోవాలండి. మరి చల్లగైనా కానీ రావు కదా, అందుకే కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దలు పిల్లలకి ఎంతో ఇష్టమైనది. ఒక వన్ అవర్ తర్వాతకి చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.